మార్నింగ్ అండి. ఈరోజు మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఈ మాటను మనం పక్కన పెట్టి మన మారుతున్న జీవన విధానంలో మన దినచర్యలో భాగంగా ఉరుకులు పరుగులు అవుతున్నాయి. మనం చేస్తున్నటువంటి వృత్తులు కావచ్చు, పనులు కావచ్చు, ఆ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. ఈ యొక్క జీవన విధానంలో మనము ప్రతి ఒక్కరం తమ వంతు బాధ్యతగా మొక్కలని నాటాలి. మొక్కలు నాటితే అవి మనకి నీడనిస్తాయి, పండ్లనిస్తాయి, పూలనిస్తాయి, కాయలని ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరం తమ వంతు బాధ్యతగా ఇవన్నీ చూసిన మనము మొక్కను నాటడం మాత్రం మర్చిపోవద్దు. మొక్కను నాటినట్లయితే మనకి మన ఆయుస్సును పెంచడానికి ఆక్సిజన్ అనేది ఇస్తుంది.